అన్నా, నిన్న bigg boss చూసారా?
చూసా అన్న.
సో ఎలా అనిపించింది సోనియా మన ప్రేరణ గేమ్ ఎలా అనిపించింది?
చాలా అగ్రెసివ్గా ఉంది, చాలా హీటెడ్ కామెంట్స్ అయితే ఎక్కువైపోయినాయి బాగా. ఇక మన యష్మి గురించి చెప్పాలి. యష్మిని యక్షిని అంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ యక్షిని సినిమా చూసారా మీరు? దాంట్లో ఆమె అల్కాపూరి ప్రవేశానికి అర్హత కోల్పోయింది అన్నమాట. అంటే బయటకు రాదు, ఇంకా అమర్దీప్ లాగా చివరిదాకా ఉంటుంది యక్షిని. ఈ యష్మి ఆట అయితే బాగా బాగా ఇంకా ఎవరు మారినా కానీ ఈ యష్మి మటుకు మారలేదు. బాగా కామెంట్స్ అయితే నిఖిల్ని అయితే దారుణంగా తిడుతుందన్నమాట. నిఖిల్ అయితే ఒక టైంలో అసలు నువ్వు ఎందుకు వస్తావు మధ్యలో, నీకేం అవసరం అనే కాడికి వచ్చింది సిచ్యువేషన్ రాత్రి టాస్క్స్లో.
మణికంఠ రష్మిక గొడవ ఎలా అనిపించింది?
మణికంఠ రొమాంటికేగా, మణికంఠ మట్టుకు బాగా ఫ్లడ్ చేస్తున్నాడు యష్మిని. నీకు ప్రతి నామినేషన్లో నిన్ను పెడతాను నేను ఖచ్చితంగా, అంటే your most welcome అంటున్నాడు. ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. ఈ మణికంఠ మట్టికి ఒక విషయం గమనించాలి, మణికంఠ మరో పల్లవి ప్రశాంత్, కాసేపు అటు ఉంటున్నాడు కాసేపు ఇటు ఉంటున్నాడు. గేమ్ కాడికి వచ్చేసరికేమో సీరియస్ అయిపోతున్నాడు. యష్మిని మట్టికి మరీ దారుణంగా తగులుకున్నారన్నమాట. ఎలా అంటే ప్రేరణ యష్మి ఇప్పుడు మరో అమర్దీప్ చెల్లెలు అక్కలాగా ఉన్నారన్నమాట. బాగా ఇప్పుడు హౌస్లో కొద్దిగా హీటెడ్ కామెంట్స్ అయితే ఎవరి మీద వస్తున్నాయంటే ఈ యష్మి మీద, ప్రేరణ మీద వస్తున్నాయి. ప్రేరణ కూడా యూజ్లెస్ టాక్ మొత్తం కూడా. అది ఎలా ఉందంటే కొద్దిగా
బొక్క తొక్క అరటి మొక్క.
తొక్క బొక్క అరటి మొక్క అన్నట్టే ఉంది మనోడు అన్నట్టు.
అంటే ప్రేరణకి దోశ విషయంలో కూడా ఒక కామెంట్ చేసింది కదా, విష్ణుప్రియకి దోశ వేయకుండా ప్రేమతో పెట్టలేదు అనేసి.
విష్ణుప్రియకి ప్రేమతో పెట్టలేదు నిజంగా, గలీజ్గా ఇసిరింది ప్లేట్లోకి. ఈ రోజు ప్రోమో చూసుకున్నట్టయితే ఈరోజు విష్ణుప్రియ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయింది. నాకు పెట్టిన విధానం నచ్చలేదురా నాకు అని అందరితో డిస్కస్ చేసి ఏడుస్తాం అయితే జరుగుతుంది. విష్ణుప్రియ చాలా జెన్యున్గా ఉంటుంది, ఆమె మీద ఎందుకు నీకు కక్ష ప్రేరణ? వీళ్ళిద్దరూ ఎలా ఉన్నారంటే నామినేషన్ విషయంలో కూడా ముద్దులు పెట్టేసుకున్నారు ఒక్కొక్కటి నామినేట్ చేసేటప్పుడు. ఇప్పుడు ప్రేరణ వచ్చి మన మణికంఠని ఏదైనా తిడుతున్నప్పుడు మటుకి పక్కన ముద్దు పెట్టింది అడిగి ప్రేరణకి యష్మి. చాలా అంటే చాలా దారుణంగా తయారైంది. ఈ అసలు సీజన్లో బజలేదురా బాబు అంటే ఇలా పిచ్చి పిచ్చి ఆటల వల్ల మరీ దారుణంగా తయారు.
టాప్ ఎవరు అనుకుంటున్నారన్నా?
టాప్ 5 యష్మి ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే అమర్దీప్ చెల్లెలు కాబట్టి ఖచ్చితంగా ఈ సీజన్లో యష్మి ఉంటుంది. తర్వాత మన నిఖిల్, అభయ్, ఇలా టాప్ 5లో.
అభయ్ది నిఖిల్ కి కొంచెము ఓవర్ గా బిల్డప్ చేసుకుంటారు, నాకు నేనే నామినేషన్ చేసుకుంటామని కొంచెం ఓవర్ అవుతుంది అనుకుంటున్నారు.
ఓవర్ ఏం లేదు బాసు, నామినేషన్ విషయంలో నిఖిల్కి ఛాన్స్ ఇవ్వకుండా అభయ్ సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. సెల్ఫ్ నామినేట్ అవసరం ఓవర్ అని చాలామంది అంటున్నారు, కానీ అది ఓవర్ కాదు, అతనికి సింపతి గెయిన్ అయినట్టే చాలా వరకు.
అది కాస్త ఓవర్
అభయ్ ఇప్పుడు దాకా నేను నెగిటివ్ షేడ్లోనే చూశాను, కానీ ఫస్ట్ టైం కూతంత పాజిటివ్ షేడ్లో చూశాను. అభయ్ సెల్ఫ్ నామినేట్ అవ్వడం అందరినీ కూడా కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే మ్యాక్సిమం ఇప్పుడు దాకా కూడా నామినేషన్లో చాలా తక్కువగా ఉన్నాడు అభయ్. ఈసారి ఒరే నువ్వు 3 సార్లు చీఫ్గా ఉన్నావు కదా, ఈసారి నేను నామినేషన్లోకి వెళ్తానని డైరెక్ట్గా చెప్పడం అది కొంచెం బాగా అనిపించింది నాకైతే. ఇంకా
అంటే సోనియా కను యష్మి గొడవైంది కదా ఒక 10 మినిట్స్.
తర్వాత మన వరంగల్
ఏలో సందు దొరికితే హగ్గులు చేసుకుంటున్నారు, ఇంకేమేమో చేస్తున్నారు, కూతంత కరువు కాటకాల్లోంచి కాటరాజుల్లా ఉన్నారు వీళ్ళందరూ.
bigg boss కంటే హగ్ హౌస్ ఉందా అంటవా?
హగ్గుడే హగ్గుడే బిగ్ బాస్లో హగ్గులు ఎక్కువైపోయినాయి.
బ్రో ముద్దులు పెడుతురు బ్రో.
ముద్దు కూడా పెట్టేశాడు మనోడు టాస్క్ గెలిచిన తర్వాత. ఎవరో క్యాబేజీ టాస్క్ గెలిచిన తర్వాత నిఖిల్ సోనియా క్యాబేజీ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత పృథ్వీరాజ్ వచ్చి ముద్దు పెట్టేశాడు.
పృథ్వీ పృథ్వీ పెట్టాడు.
ఓరనాయన ఏంట్రా మనం బిగ్ బాసే చూస్తున్నాం అనిపించింది. భలే.
మణికంఠ కూడా పెట్టాడు కదా ముద్దు.
మణికంఠ వెనక నుంచి పెట్టాడు, ఈయనేమో ఎదరి నుంచి పెట్టాడు.
ఏ మనకంటే చెంప మీద పెట్టిన డైరెక్ట్ అటాకే ముందుకెళ్ళే.
సోనియాకేమో పృథ్వీ ఎదరి నుంచి పెట్టాడు, ఈ మణికంఠ వెనక నుంచి పెట్టాడు అనమాట. అంటే మీరు వేరేలాగా అనుకోవద్దు.
బూతుగా మాట్లాడుతున్నారు. నబీల్ ఎలా ఆడుతున్నాడు?
నబీల్ది ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే నబీలే. నిఖిల్కి సరైన పోటీదారుడు ఎవరైనా ఉన్నారంటే నబీలే. చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఆడుతున్నాడు. పృథ్వీ కూడా అంత సత్తా లేదు నీకు అని ఒక టాస్క్లో అయితే పృథ్వీని ఎగరేసి అవతల పడేసాడు అనమాట. ఆ టాస్క్లో మరీ దారుణం.
పృథ్వీ కొంచెం ఓవర్ యాక్టింగ్ ఎక్కువ చేస్తున్నట్టు బ్రో.
అంటే నిన్న
బాగా బాగా ఇంకా తగ్గల.
టాస్క్ లో
నాగార్జున ఎంత గడ్డి పెట్టినా మారిన మనిషి ఎవడైనా ఉన్నాడంటే పృథ్వీ, యష్మియే. ఇంకా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ టాస్క్లో బాగానే పెర్ఫామ్ చేస్తున్నారు. కానీ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్, ఎక్కువ ఓవర్ యాక్షన్, ఎక్కువ అటాకింగ్ ఇవన్నీ చేసేది వీళ్ళిద్దరే ఎక్కువగా ఉన్నారు ఇప్పటికి still.
Bro, previous episode compare చేస్తే ఇప్పుడు ఓకేనా bigg boss?
పర్లేదు, ఇప్పుడు చాలా బాగుంది, చూడడానికి కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ పడుతుంది. ఈరోజు ప్రోమో 2లో చూసుకున్నట్టయితే మన ప్రభావతి 2.0 గుడ్డు పట్టు గూట్లో పెట్టు, సూపర్ ఉంది టాస్క్ అయితే. దాంట్లో మనోడు గుడ్డును పట్టకుండా అమ్మాయిలను పడుతున్నాడు Prithviraj.
మీరు సాటిస్ఫైడా బ్రో?
I'm very satisfied. ఎందుకంటే అమ్మాయిలను పట్టుకోవాలనే ఆలోచన ఆ మనిషికి వచ్చినప్పుడు చూడాలన్న ఆలోచన మనకెందుకు రాదు? అది న్యాయమే కదా.
ఇంకా ముద్దుల సీన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఎవరెవరు
ఇంకా కిసెస్ సీన్స్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందంటారా?
కిస్సెస్ ఆల్రెడీ జరిగిపోయినాయి. నేను టాస్క్లోనే నేను చెప్తున్నా కదా, సోనియా టాస్క్ గెలవడమే అసలు నత్త పాకినట్టు పాకి పాకి అలిసిపోయింది. ఈడెళ్ళి ముద్దు పెట్టేశాడు, కొద్దిగా ఎనర్జీ వచ్చింది మాట, టక్కని లేచింది.
అంటే ముద్దులే కాకుండా ఇంకేమైనా జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఇంకేమన్నా జరుగుతాయంటే ఇక నువ్వు
అంటే నిఖిల్ అను సరే.
మీరు ఎలిమినేట్ చేయాలంటే బ్రదర్, ఈ వీక్ మీరు ఎలిమినేట్ చేయాలంటే ఎవరిని చేస్తారు?
సెన్సార్ కటింగ్ అయిపోతాయి అన్నీ. ఈ వీక్లో ఖచ్చితంగా నిఖిల్, నిఖిత, సారీ నైనిక, మన ఈయన ఉంటాడు, అభయ్ ఉంటాడు ఖచ్చితంగా లాస్ట్ వరకు. వీళ్ళు ఏంటంటే సెల్ఫ్ నామినేట్ అయ్యాడు కాబట్టి అభయ్కి బజ్ ఉందో లేదో తెలియదు ప్రస్తుతానికి, చూద్దాం. వీళ్ళిద్దరిలో ఒకలే.
ఈ వారం ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు?
నేనైతే నైనిక వెళ్ళిపోద్ది అనుకుంటున్నాను.
నైనిక వెళ్తుందా? పృథ్వీరాజు, వెళ్ళాడా?
పృథ్వీరాజ్ ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు గేమ్లో కావాల్సింది ఏంటి, కావాల్సిన అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. అమర్దీప్ కూడా లాస్ట్ వరకు ఉన్నాడా లేదా?
ఆదిత్య ఓం గారు వెళ్ళిపోతారు అనేసి అంటున్నారు.
ఆదిత్య ఓం అసలు ఎలిమినేషన్లో నామినేషన్లో లేడు బాసు, అతను ఎందుకు వెళ్తాడో. అతను ఇప్పుడు మొన్న టాస్క్లో చూసుకున్నట్టే పూల దండలు వేసేసి బలిచ్చేస్తారు మేకను అనుకున్నాం, కానీ ఆ మేక సేఫ్ జోన్లోనే ఉంది. ఆ మేకకు ఇంకో వారం దాకా.
సరే, అయితే నిఖిలను కిరాక్ సీతకు కొంచెం ట్రాక్ నడుస్తున్నట్టుంది, నిన్న మాట్లాడుకున్నారు, మీకు ఎలా అనిపించింది మరి?
ఇదే నిన్న డిస్కషన్ జరిగింది. Very good question. ఇది ఏంటంటే నిఖిల్ని అక్కడ అందరూ కూడా లవ్ చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. అందుకే నిఖిల్ని పక్కన పెట్టి ఆడవాళ్ళందరూ మూకుమ్మడి యుద్ధం చేశారు. ఎవరిని ఫ్లడ్ చేస్తున్నారో, నిఖిల్ని ఎవరు ఫ్లడ్ చేస్తున్నారని యష్మిని కూడా పిలిచి అడిగారు. ఈ అమ్మ దారుణం, ఇదేంట్రా నాయన, ఒక్కడికే అంతమంది ఎందుకు, అంతమంది ఉన్నారు కదా హౌస్లో, ప్రతి వాడు ఒక్కొక్కరిని తగులుకుంటారు నాయన. ఈ ప్రతి ఓడు కన్ను, ప్రతి దాని కన్ను ఆ నిఖిల్ మీదే పడింది ఈసారి. ఆ నిఖిల్ అంటే అంత మోజేంటో, నిఖిల్ దగ్గర ఉన్నదేంటి, పృథ్వీ దగ్గర లేనిదేంటి చెప్పండి బాబు మీరైనా.
కిరాక్ సీత ఉంటుందన్న టాప్ 5లో వెళ్ళిపోతారు.
కిరాక్ సీత టాప్ 5లో ఉంటుంది బాసు. కిరాక్ సీత బాగానే ఆడుతుంది, కొంచెం ఏంటంటే డిఫెండ్ చేయలేకపోతుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. అవి చేయగలిగితే ఖచ్చితంగా ఈసారి టాప్ 5 కిరాక్ సీత. ఇంకా thank you bro.
Thank you అన్న.
ఎలా ఉందన్న Bigg Boss Season 8?
ప్రస్తుతానికి అయితే మొన్నటిదా బాగానే ఉంది, ఇప్పుడైతే ఏం బాలా.
ఎందుకు బాగలేదన్న, రీజన్ ఏంటి?
మా శేఖర్ బాషా లేడు.
ఎలిమినేటెడ్ కదా, ప్రజల యొక్క అభిప్రాయంతో వెళ్ళగొట్టారు ఆయన్ని.
ఎలా ఆయన అసలు ఓటింగ్లో చివర లేడు. ఆయన ఎలా వస్తాడు చెప్పండి? ఆయన టాప్ 5లో ఉండే పర్సన్ ఆయన.
అన్ఫెయిర్ అంటారా?
పోనీ ఓకే బాబు పుట్టాడు సెంటిమెంట్గా చూస్తాకి పంపించాడు, వెనక్కి రావాలి. ఆయన వస్తేనే మేము చూస్తాం. మా శేఖర్ బాషా మాకు సీజన్ 8లో ఉంటేనే మేము మళ్ళీ చూస్తాం, లేదంటే మళ్ళీ సీజన్ 9 చూస్తాం.
అంటే గేమ్ పరంగా ఆయన ఏం ఆడలేదు శేఖర్ బాషా అని అంటున్నారు కదా అన్న.
ఎవరన్నారు?
అంటే గేమ్స్ పరంగా కూడా డల్ ఉన్నాడు, అంటే యాక్టివ్ లేడు మనిషి అని అన్నారు. ఓన్లీ కామెడీ చేస్తే సరిపోదు కదా బిగ్ బాస్లో.
బిగ్ బాస్కి అదే కదా అయిపోయింది ఇప్పుడు. ఆ సీజన్ 8 కొంచెంసేపు అలా మేము చూసామంటే ఆయన ఆ చిన్న చిన్న జోకులు కానీ ఆ ఫన్నీ చేయటం వల్ల మేము చూసాం, చాలా బాగుంది. ఇప్పుడు అసలు ఆయన లేని లోటు తెలుస్తుంది మాకు. అది
అంటే ఇంకా డిజర్వ్ పర్సన్స్ ఎవరు లేరంటారా శేఖర్ బాషాకి రిమైనింగ్ పీపుల్?
ముందుగా సోనియా ఉంది, అగ్గులు మాస్టర్, కిస్సులు మాస్టర్ ఉంది. ఆ వల్ల కూడా కొంచెం అయిపోస్తుంది, లవ్ టైప్లో వస్తుంది ఆమె ఉంటే. కాకపోతే ఈయన ఉంటే కామెడీ టైప్లో వస్తుంది. కానీ ఆయన లేని లోటు తెలుస్తుంది అబ్బా. అది
అంటే ఆయన ప్లేస్ రీప్లేస్ ఎవరు చేయలేరంటారా బిగ్ బాస్ హౌస్లో ప్రెసెంట్?
ఎవరు చేయలేరు అస్సలు. మళ్ళీ స్కాన్ రావాలి అప్పుడు, అంతే చేయటం అంటే అది.
ఆయన మరి రీఎంట్రీ ఇస్తే బెటర్ అంటారా?
శేఖర్ భాషనే రావాలి, ఆయన వస్తేనే చూస్తాం, లేదంటే
ఆయన కాకుండా ఎవరు వస్తే బెటర్ అనుకుంటారు ప్రెసెంట్? కొంతమంది ట్రెండింగ్ నడుస్తుంది, యాదమరాజు కానీ
నాకు వద్దు, ఎవరు వద్దు, శేఖర్ భాషనే కావాలి.
రీతు చౌదరి కానీ రావాలనుకుంటారు.
అసలు అనుకోవాలా మేము, అసలు అనే అనుకోవాలా. కావాలనే బాబు దగ్గరికి పంపించడానికి చేశారనేది నేను అనుకుంటున్నా. అది
Bigg Boss winner Bigg Boss top 5లో ఎవరు ఉంటారు అనుకుంటారు?
ఎవరు? ఆయన టాప్ 5లో ఉన్న పర్సనే కదా, టాప్ 5లో ఆయనే ఉంటాడు అనుకున్నాం, ఆయనే బయటకు వచ్చాడు, మళ్ళీ ఆయనే వచ్చి ఆయనే మళ్ళీ రావాలనుకుంటున్నాం. అది
యష్మి గారు అలాగే చూసుకుంటే వాళ్ళ అంటే సోనియా గారు ఎక్కువ బిల్డప్ చేయడం కానీ ఎక్కువ యాటిట్యూడ్ చూపించడం, దాని గురించి ఏమంటారు?
సోనియా ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఓవర్ చేస్తుంది, మరి ఇది ఎంతవరకు చేద్దో ఏంటో తెలీదు. మాట్లాడితే అందరికి అగ్గులిస్తుంది, అన్నీ చేస్తుంది, చూడాలి ఎంతవరకు వెళ్ళిద్దో అది.
మణికంఠని లాస్ట్ వరకు నామినేట్ చేస్తానింది కదా యష్మి గారు. మణికంఠని చివరి వరకు నేను నామినేషన్ చేస్తూనే ఉంటా ఎవ్రీ వీక్ నిన్ను అనింది యష్మి గారు, మరి దాన్ని మీరు సమర్థిస్తారా?
టైము ఒక టైం ఉంటుంది, ఆ టైం దాకా ఆమె చేస్తుంది, ఆ టైము అయిపోయిన తర్వాత ఆయన ఆడుకుంటాడు అన్నమాట. అది
ఇప్పుడున్న వాళ్ళలో గేమ్ బాగా ఎవరు ఆడుతున్నారు అన్న?
ప్రస్తుతానికి ఎవరు ఆడతలా, ఏదో ఆడుతున్నారంటే ఆడుతున్నారు అంతేగాని ఎవరు కరెక్ట్గా.
అనుకోవచ్చా? నిఖిల్ మైండ్ గేమ్ ఆడుతాడు అనుకోవచ్చా?
నిఖిల్ ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు, మైండ్ గేమ్ ఏం కాదు. ఆయనకి ఏమనిపిస్తుంది ఆయన గేమ్ ఆడుకుంటూ పోతున్నాడు అంతే.
నిఖిల్ లవ్ ట్రాకులు నడుపుతాడు అంటున్నారు.
అందరూ నడుపుతున్నారు, ఆయన ఒక్కడే ఏంది, Bigg Boss Season 8లో అందరూ లవ్ ట్రాకే నడుపుతున్నారు. గేమ్ ఎవడు ఆడుతున్నాడు, ఎవడు ఆడతలా.
శేఖర్ బాషా కాకుండా మీ సపోర్ట్ ప్రెసెంట్ ఉన్న వారిలో ఎవరంటే ఎవరు చెప్తారు? The best ఒకరు ఆయన కాకుండా.
ఆయన కాకుండా సోనియా ఫస్ట్ నుంచి సార్ సోనియా, తర్వాత శేఖర్ బాషాకి వెళ్ళా, కానీ శేఖర్ బాషాకి బాగా రేట్ అయిపోయా అది.
Okay, thanks.
Thank you.
చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎవరెవరు ఎలా ఆడుతున్నారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరమ్మా?
ఎవరెవరు ఎలా ఆడుతున్నారు అంటే మీరు వన్ బై వన్ అడిగితే నేను చెప్తాను.
యష్మిక గౌడ ఎలా ఆడుతుందమ్మా?
యష్మిక గౌడ ఎక్కడ ఆడింది? అరుపులే తప్పితే ఆటలైతే ఇప్పటివరకు నాకైతే కనిపించలేదు.
సోనియా
సోనియా కూడా ఫస్ట్ వీక్లో నాకు అస్సలు నచ్చలేదు, టు బీ ఫ్రాంక్.
యష్మిక గౌడ
బట్ నిన్న ఆడిన ఒక గేమ్ ఏదైతే నత్త అండ్ క్యాబేజ్ గేమ్ ఏదైతే ఆడిందో గేమ్ చాలా బాగా ఆడింది. అది కూడా కంపేర్ టు ప్రేరణ, తను స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనేది హౌస్లో అమ్మాయిలందరిలో స్ట్రాంగ్ అనేది అందరి ఫీలింగ్ కదా. సో మనం కూడా అలానే అనుకున్నాం ఆడియన్స్. బట్ నిన్న చాలా బాగా ఆడింది సోనియా, సో అప్రిషియేట్ చేయాల్సిందే.
అంటే సోనియాని మరి రతికతో పోలుస్తారు కొంతమంది, రతిక శోభా శెట్టి అంటున్నారు, అది కరెక్టా అమ్మా అట్లా పోల్చడం?
అంతకు మించి అంటే తప్పు ఏమైనా ఉందా?
అంటే నెగిటివ్ గా
అంతకు మించి అంటే ఏమన్నా తప్పుగా అనుకుంటారా?
ఏమనుకోరు.
అంతకు మించి అయితే అంటే ఒకరికి మించి ఒకరు.
అంటే బాగా ఆడుతుందా?
రతికకు మించి శోభ, శోభకి అంటే ఎవరికి ఎవరికి కంపారిజన్ లేదు, ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు ఉన్నారనమాట.
జెన్యున్ అమ్మా తను సోనియా?
జెన్యున్ అయితే కాదండి, మాస్క్ అయితే ఉంది. ఎస్.
మణికంఠ గురించి ఏం చెప్తారమ్మా?
మణికంఠ నిజంగా ఫస్ట్ వీక్లో సింపతి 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 అనుకున్నారు. బట్ ఫస్ట్ వీక్లోనే నాకు ఎక్కడో అనిపించింది ఈ అబ్బాయి మంచిగా ఆడతాడని, బట్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అనిపించింది. బట్ ఆ మణికంఠ ఇవాళ ఈ ప్లేస్లో ఉండడానికి కారణం నిఖిల్ అనే అనిపిస్తుంది.
అంటే యష్మిని హక్ చేసుకున్నాడు కదా, యష్మి హట్ అయిపోయింది, మరి హక్ చేసుకున్నాడు అలా ఇలా చూసారా?
అబ్బాయి అందరినీ హక్ చేసుకుంటున్నాడు, యష్మిని మాత్రమే కాదు.
ఫ్లర్ట్ చేస్తున్నాడు అనిపిస్తుంది కదా అసలు.
ఫ్లర్ట్ చేస్తున్నాడు అబ్బాయి గేమ్ అది, అది మనం ఏం చేయలేము. అంటే అమ్మాయిలు వెళ్ళి అబ్బాయిని హగ్ చేసుకుంటే తప్పులేదు, కానీ అబ్బాయిలు వెళ్ళి అమ్మాయిని హగ్ చేసుకుంటే తప్ప.
ఓకే.
అంటే యాజ్ అ ఫీమేల్
అంటే కావాలని మణికంఠ నెగిటివ్ చేస్తున్నట్టు అనిపించిందా?
నెగిటివ్ ఏం చెయ్యట్లేదు, అబ్బాయి గేమే అది.
అది కాదు,
యష్మి నెగిటివ్ చేస్తుందా?
నెగిటివ్ ఈ అబ్బాయి వెళ్ళి హగ్ చేసుకుంటే వాళ్ళు ఎందుకు నెగిటివ్ అవుతారు?
ఫ్రెండ్షిప్
ఈ అబ్బాయి అవ్వాలి కదా.
లే యష్మిక గౌడ నువ్వు స్నేహానికి ద్రోహం చేసావు, నమ్మక ద్రోహం చేసావు, నాతో మాట్లాడకు, ప్రతి నామినేషన్లో నిన్నే పెడతానని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది కదా.
అవును అవును అవును,
వాళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్, మణికంఠనా యష్మిక గౌడనా?
మణికంఠనే కరెక్ట్.
మణికంఠనే కరెక్ట్.
ఎస్.
అచ్చా,
అంటే యష్మి ఏమంటుందండి?
అంటే నిన్న చేసిన సంచాలకుగా చేసిన దాని గురించా మీరు అనేది, లేక నామినేషన్స్ గురించా?
అది సోనియా నామినేషన్.
నామినేషన్స్ గురించి.
నామినేషన్
నామినేషన్స్ గురించి ఆ అబ్బాయి ఇష్టం అది. ఇప్పుడు తన ఉద్దేశం ఏంటో అబ్బాయి చెప్పాడు, దానికి ఈ అమ్మాయి అలా రిగ్రెట్ ఫీల్ అయితే అది తన తప్పు, మనం ఏం చేయలేము.
అంటే ప్రతి
పృథ్వీ నిజం చెప్పాలంటే ఆ అబ్బాయి నిజంగా స్ట్రాంగే, బాడీ పరంగా స్ట్రాంగ్, బట్ మైండ్ పరంగా చాలా వీక్.
బుద్ధి లేదు.
ఆ బాడీతో పాటు ఆ బుర్రను కొంచెం
అంటే హగ్గులు ఎక్కువైపోయినాయి సోనియాతో.
హగ్గులకే వాడుతున్నాడు ఆ బాడీ. ఏమంటారు, గేమ్స్కి ఆడట్లేదు బుర్ర.
నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు మేడం?
ఎవరు?
నబీల్ అఫ్రీది.
నబీల్ వరంగల్ అబ్బాయి.
నబిల్ చాలా బాగా ఆడుతున్నాడు. అసలు చాలా మంది, నేనైతే అనుకోలేదు, ఎవరిని నేను అండర్ ఎస్టిమేట్ చేయను. ఆ అబ్బాయి ఒక, నాకైతే ముందుగా తెలియదు ఆ అబ్బాయి ఎందులో నేను చూడలేదు నబిల్ని. చూసిన తర్వాత ఈ అబ్బాయి అంటే లైక్ కామన్ మ్యాన్ లాగా వచ్చాడేమో అనుకున్నాను. సెకండ్ వీక్ చూసేసరికి అబ్బాయి చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపించింది, చాలా బాగా ఆడుతున్నాడు.
అంటే ప్రేరణ నబీల్ విషయంలో ఎవరు కరెక్ట్ అమ్మా? వాళ్ళిద్దరు నిన్న డిస్కషన్ అయింది కదా, మరి గట్టిగా నేను గట్టిగా అరుస్తా, నీకన్నా గట్టిగా అరుస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నబీల్.
నబీలే కరెక్ట్, నబీలే కరెక్ట్.
నబీలే కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళు అరుస్తున్నారు, ఊరికే అరుస్తున్నారు. అమ్మాయిలు అంటే అవతల వాళ్ళ మాట విని మనం మాట్లాడాలి. సో వీళ్ళు వినకపోతే అబ్బాయిలు ఏం చేయగలరు చెప్పండి? ఇంకా బ్యాడ్ వర్డ్స్ కూడా యూజ్ చేస్తున్నారు అమ్మాయిలు.
అవునవును.
మరి చూద్దాం ఇవాళ నాగార్జున గారు రేపు వచ్చి ఏం చెప్తారో లేదో. ఎందుకంటే
టాప్ 5లో ఉంటారా నబీల్ గారు?
నబీల్ ఉంటాడు, నబీల్ ఉంటాడు.
సార్ నిఖిల్ ఎలా ఉందనిపించింది అమ్మ? థర్డ్కి ఫైర్.
నిఖిల్ మాత్రం చాలా జెన్యున్ గా ఆడుతున్నాడండి. అబ్బాయిని ఫస్ట్ అనుకున్నారు ఏం ఆడట్లేదు ఏం ఆడట్లేదు, but he is very good.
Okay.
తను మాస్క్ వేసుకుని లేడు, తను ఎలా బయట ఉన్నాడో అలానే ఉన్నాడు.
కిరాక్ సీతకను నిఖిల్కి కొంచెం ట్రాక్ ఉన్నట్టు ఇద్దరు నడుస్తుంది కదా, ఏమన్నా అంటే నిన్న వాళ్ళే మాట్లాడుకున్నారు కదా.
నాకు అలా ఏం అనిపించలేదండి. వాళ్ళు అలా మాట్లాడుకున్నారు, అలా పోర్ట్రే చేశారేమో కానీ ఏమీ లేదు.
అమ్మ ప్రేరణ
ఏమి
కిరాక్ సీత ఎలా ఆడుతుంది? కిరాక్ సీత
ఆమెకు అవకాశం వస్తే మాత్రం కిర్రాకే.
Bigg Boss ఇస్తారా అవకాశం, పంపించేస్తారా?
విష్ణుప్రియ గేమ్ ఎలా ఉందండి?
ఇప్పటి వరకు అయితే ఇచ్చినట్టే అనిపించింది. ఎందుకంటే మొన్న నాగార్జున గారే వచ్చి కిర్రాక్ అనే ఒక బిరుదు లాస్ట్ అంటే ప్రీవియస్ వీక్ తీసేశారు, లాస్ట్ వీక్ వచ్చి ఇచ్చారు.
ఆమెకు మాస్క్ ఉందా అమ్మ? జెన్యున్
జెన్యున్ గానే ఉంది.
మొన్న దోశ టాస్క్ లో ఎవరికి సపోర్ట్ చేస్తారండి?
టాప్ 5లో
దోశ టాస్క్ లో గొడవ పడ్డారు కదా ఇద్దరు, విష్ణుప్రియను.
దోశ పెట్టేటప్పుడు ప్రేరణ
దోశ కూడా విష్ణుప్రియ ప్రేరణ దోశ కూడా.
అంటే విష్ణుప్రియ ఫీల్ అయింది కదా, ఇలా పెట్టాడు ఇట్లా హార్ష్గా ఇచ్చేసింది అన్నట్టుగా అంటుంది కదా, మీకు ఎలా
టాస్క్ కాదురా అది.
అది అయితే సారీ, నేను అదొకటి నేను చూడలేదు ఆ రోజు, అది
అనిపించింది? ఓకే, విష్ణుప్రియ గేమ్ ఎలా
అదే
మిస్ అయ్యాను.
ఉందండి మరి?
విష్ణుప్రియ ఫీల్ అయింది, నాకు ప్రేరణ ప్రేమతో పెట్టలేదు, దోశ ఇసిరేసింది, అలా పెట్టడం కరెక్ట్ కాదా అని. ఓకే, అలా
అంటే కొంచెం వాళ్ళు అలానే బిహేవ్ చేస్తారు. డే వన్ నుంచి కూడా అలానే ఉన్నారు. మరి కావాలని అలా చేస్తున్నారా లేకపోతే కెమెరాల్లో కనపడాలని అలా చేస్తున్నారా తెలీదు. బట్ కొంచెం హార్స్గానే ఉంటుంది. అంటే ఒక దగ్గర కలిసి ఉన్నప్పుడు వాళ్ళే మన ఫ్రెండ్స్ అనుకుంటారు కదా, సో వీళ్ళు వాళ్ళని ఫ్రెండ్స్గా రిసీవ్ చేయట్లేదు అనేది వీళ్ళ ఫీలింగ్.
ప్రేరణ జెన్యునా ఫేకా అమ్మ?
ప్రేరణ నిజంగా జెన్యూనే, బట్ పక్కన ఉండే వాళ్ళ వల్ల ఆమె అట్లా మ్యానిపులేట్ అయిపోతుంది.
యష్మిక గౌడ వల్ల తన గేమ్ చెడిపోతుంది.
యష్మిక, ఎస్, ఒక పండు కుళ్ళిన పండు ఒకటి ఉంటే పక్కన ఉన్న పళ్ళన్నీ కుళ్ళిపోతాయి అంటారు కదా ఫర్
నిఖిల్ ఎవరు,
అవునవునా,
ఎగ్జాంపుల్. సో అదే జరుగుతుంది అనేది నా ఇంటెన్షన్.
నిఖిల్ ఎవరితో లవ్ ట్రాక్ నడుపుతాడు మేడం?
ఎవరు?
నిఖిల్ ఎవరితో లవ్ ట్రాక్ నడుపుతాడు అనుకుంటున్నాను?
అందరితో నడుపుతున్నాడు,
నిఖిల్ అయితే ఎవరితో నడపట్లేదు, ఆయనతోనే అందరు నడపాలనుకుంటున్నారు.
నడపాలంటే.
విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపించింది అమ్మా?
అంటాల కాడ
విష్ణుప్రియ అయితే చాలా బాగా ఆడుతుంది అమ్మాయి. నిజంగా బయట చూసినప్పుడు నేనైతే అంటే ఇట్లనే వీడియోస్లో చూసినప్పుడు ఈ అమ్మాయి చాలా బోల్డ్ అనుకున్నాను. బట్ ఇవాళ bigg boss హౌస్లో చూసిన తర్వాత విష్ణుప్రియ చాలా ఎత్తైతే పెరిగింది కానీ చాలా ఇన్నోసెంట్ అనిపించింది నాకు. బట్ గేమ్ పరంగా మాత్రం చాలా బాగా ఆడుతుంది.
ఒక టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5లో నేనైతే నిఖిల్, నబిల్, అమ్మాయిల్లో మాత్రం సోనియా నిన్నట్లాగానే ఆడితే ఉంటుంది, లేదంటే నెక్స్ట్ వీకే ప్రేరణ, యష్మిక గౌడ ఇదే బిహేవియర్ అయితే ఉండరు.
ప్రేరణ, యష్మిక గౌడ ఉండరా?
నైనిక
విష్ణు కొంచెం బాగా ఆడితే ఉంటుంది. నైనిక అయితే ఈ వీక్లో ఏమీ కనిపించలేదు. అప్పుడు తను కిరాక్ సీత కూడా కొంచెం బాగా ఆడితే ఉంటుంది, లేదంటే చెప్పలేము.
కిరాక్ సీత,
మీరు నామినేట్ చేయాలనుకుంటే ఎవరిని చేస్తారు ఈ వీక్?
నేనైతే
యష్మి.
ఓకే, ఎలిమినేట్ చేయాలనుకుంటే ఎవరిని చేస్తారు?
ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నాడు? ఓం రావు.
యష్మినే ఎలిమినేట్ చేస్తా.
మేడం నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు నిఖిల్ గారు సేఫ్ జోన్ లో ఆడుతున్నారు గొడవలు పెట్టుకోకుండా. యష్మిక గౌడ ఒకటే కంటెంట్ ఇస్తుంది, అది గొడవ అవ్వచ్చు లేదా జెన్యున్ గా ఉండొచ్చు.
అది కంటెంట్ అండి, ఎలా అనుకుంటారండి?
కానీ
చిరాకు పడుతున్నారు టీవీల ముందు కూర్చొని అందరూ.